హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి చూడండి. పొద్దున్నే మార్నింగ్ వచ్చేసింది టిఫిన్. టిఫిన్ ఏమి వడ్డిస్తాను ఇప్పుడు వచ్చేసింది. టిఫిన్ వచ్చి అన్నదాత ఉండరు ఫ్రెండ్స్. అన్నదాత ఎవరు అనేసిందంటే మనకి రెగ్యులర్ డోనర్ నవీన్ కుమార్ వచ్చేసిందే. వీరు ఇంతకు ముందు కూడా మన ఆశ్రమానికి అన్నదానం చేసినారు. చాలా మంచి అభిమాని, వెల్ విషర్ కూడా మనకి. వీళ్ళు వచ్చేసి అన్నదానం ఎవరి పేర్ల చేసినారు అంటే
ఇందు సాయి ప్రియ అతమ.
ఇందు సాయి ప్రియ అంటే కాబోయే వైఫ్ వచ్చేసిందే.
కాబోయే వైఫ్.
ఎంగేజ్మెంట్ అయింది మోస్ట్లీ అనుకుంటాను. వచ్చేసింది కాబోయే వైఫ్కి అన్నదానం. ఇప్పుడు birthday ఉంది, దానికి అన్నదానం చేసినారు మన ఆశ్రమానికి. అన్నదానం ఏమేమి అని చెప్పేసింది ఇప్పుడు వడ్డిస్తాను చూడండి.
ఈ రోజంతా వాళ్ళదేనండి అన్నదానం.
సాయి ఇందు ప్రియ కదా?
ఇందు సాయి ప్రియ.
ఇందు సాయి ప్రియ అతమ.
ఇందు సాయి ప్రియ, ప్రియా నీకు విష్ హ్యాపీ birthday రా, many many happy returns of the day. వచ్చేసింది. ఇప్పుడు నీ పేర్లో అన్నదానం చేసిండారు నవీన్ వచ్చేసి. ఇప్పుడు అన్న భోజనం టిఫిన్ వడ్డిస్తాను చూడండి.
ఇందు సాయి ప్రియ గారు, మీకు మన అవ్వాతాతల తరపు నుండి, మన ఆశ్రమం తరపు నుండి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నామండి. టిఫిన్ అంతా వడ్డించిన తర్వాత అవ్వాతాతలు మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే తెలియజేస్తారండి. ఫ్రెండ్స్ చూడండి, ఉడుకుడుకు పొంగల్ అండి, అలాగే బోండా, చట్నీ. పొంగల్ అంటే ఎవరికి ఇష్టం ఉండలేదండి. అవునమ్మా,
చల్లగా తింటే బాగుండేది.
పొంగల్ అంటే చాలా మందికి ఇష్టం అండి. ఫ్రెండ్స్ చూడండి, నూనె బాటిల్ కామాక్షమ్మ ఎక్కడ పెట్టింది, బెడ్ పైన పెట్టిందండి. పొంగల్ గమ్మని వాసన నీట్గా వస్తూ ఉంది.
తమిళనాడులో అంతా సాంబార్ పెట్టేస్తారు.
ఈడ చట్నీ ఇచ్చేస్తాను.
అదంతా ఫుల్ డే వాళ్ళదే.
నవీన్, ఇప్పుడు అదంతా ఫుల్ డే నీదే ఉంటుంది. భోజనం వచ్చేసింది. ఇప్పుడు టిఫిన్ వడ్డించినాము. ప్రియా పేర్ల ఇప్పుడు అన్న విష్ హ్యాపీ birthday చెప్తాం చూడండి. అందరూ విష్ హ్యాపీ birthday చెప్పండి.
ఇందు సాయి ప్రియమ్మ హ్యాపీ birthday చెప్పండి.
ఇందు సాయి
To you, happy birthday to you, Happy birthday, happy birthday Indu Sai Priya.
Indu Sai Priya.
Wish you happy birthday రా. Many many happy returns of the day. Srikrishna భగవానుడు నీకు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి, నీకు మంచి లైఫ్ ఇచ్చి, మంచి భర్తనిచ్చినారు. ముఖ్యంగా వచ్చేసిందే నవీన్. మేము చూడకుండా పోతే కూడా మా నవీన్ డీపీలో మేము ఫోటో చూస్తేనే అనుకుంటే చాలా మంచి చిన్నోడు అని. నువ్వు కూడా చాలా బాగుండవు వచ్చేసింది. ఇద్దరు జోడి చాలా బాగుంది. ఇప్పుడు మేము అన్నదానం చేసిండారు. అన్నదానం చేసిన ఫలితం చాలా మంచిది వచ్చేసింది ఆశ్రమానికి. Thank you. అన్నదాత.
నవీన్ కుమార్ అన్నదాతమ్మా. మా ఇందు సాయి ప్రియకి ఆశీర్వాదం ఇయ్యండి మా.
అమ్మ దగ్గర తీసుకో.
ప్రియా అని చెప్పండి.
ప్రియాకి birthday ఇప్పుడు. ప్రియాకి పుట్టిన పండుగ శుభాకాంక్షలు చెప్పమ్మా.
ప్రియానా?
ప్రియా.
ప్రియా, నీకు నూరేండ్లు ఆయుసమ్మా. పుట్టిన పండుగకి నూరేళ్ళు ఇట్లా పండుగలు చేసుకొని అష్టైశ్వర్యాలతో, ఆయుష్తో, మంచి భాగ్యాలతో, సుఖ సంపత్తులతో ఆరోగ్యంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తానమ్మా. అన్నదానం చేసిండావు, అన్నదానం ఫలం ఫలితిచ్చి నీకు దేవుడు మంచి చేస్తాడు. ఎప్పుడూ నీ కృష్ణ పరమాత్ముడు కాపాడుతాడమ్మా.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
నవీన్, నీకి, నీ ఫ్యామిలీకి, నీ కాబోయే భార్యకి, అందరికీ కూడా శ్రీకృష్ణ భగవానుడు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి, నీకు మంచి లైఫ్ ఇచ్చి బాగా చల్లగా చూడాలని అందరూ కోరుకుంటున్నాము. అవతాతలు అందరూ కూడా ఆశీర్వదిస్తారు. శ్రీకృష్ణ భగవాను కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ నీ మీద ఉండాలని చెప్పేసి మేము ప్రార్థించినాము. అమ్మా, నవీన్కి.
నవీన్ కుమార్కి ఆశీర్వాదం ఇయ్యండి.
ఆ కృష్ణ పరమాత్ముడు మిమ్మల్ని బాగా పెట్టాలి.
అమ్మా, నవీన్కి ఆశీర్వాదం.
నవీనా?
నవీన్, అన్నదాత నవీన్.
నవీనప్ప, అన్నదానం చేసిన అన్నదాత నువ్వు. ఈ అన్నదానం నీకు ఫలించి దేవుడు నీకు మంచి చేస్తాడప్ప. అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంపత్తులతో ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తామప్ప. కృష్ణ పరమాత్ముడు ఎప్పుడు నీకు తోడు ఉంటాడు.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నపూర్ణే.
అన్నపూర్ణే.
సదాపూర్ణే.
సదాపూర్ణే.
తినండి మా, తినండి బా. Naveen, thank you so much Naveen. మా ఆశ్రమాన్ని గుర్తించి నువ్వు అన్న అవతాతలకు అందరికీ భోజనం పెట్టిండావు. నువ్వు పిల్ల పాపలతో చాలా చల్లగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. అసలు వచ్చేసిందే అన్న, చాలా thank you so much. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you.
తినండమ్మా, తినండమ్మా.
మొక్కని తినండి.
తినండి.
అవ్వ ఉండారు, తింటా ఉండారు, తినుమా. నీకు కూడా అవేనా?
అమ్మ 50 ఏండ్లు తయ్యా.
నమస్కారం.
మేము తింటామా?
నవీన్ కుమార్ గారు, మధ్యాహ్నం భోజనం వచ్చేసి సపరేట్గా వీడియో వస్తుందండి. సపరేట్ సపరేట్గా వీడియో తీసుకుంటాము. మధ్యాహ్నం కేక్ కటింగ్ అంతా సపరేట్ వీడియో తీసుకుంటామండి. అది ఒక రోజు లేట్గా అవుతుంది. ఒకే రోజు రెండు వీడియోలు, ఫుల్ వీడియోలు అప్లోడ్ చేయమండి. ఒక్కొక్క రోజు ఒకే వీడియో అప్లోడ్ చేస్తాము, ఫుల్ వీడియో వచ్చేసి. తాత, ఎట్లుంది తాత పొంగల్ మీకు?
అయ్యా.
ఆ తాత.
ఉడక పొంగళ్ళు.
ఆ తాత.
ఉడక బజ్జి పెట్టిండారయ్యా.
ఆ తాత.
చట్నీ పెట్టిండారయ్యా. మా అమ్మ కడపార భోంచేస్తా ఉండమ్మయ్యా.
ఆ తాత. ఎల్మా కామాక్షమ్మ, ఏమే? ఉడకా?
పొంగల, అమ్మ బజ్జి, చట్నీ.
సరేమ్మా. ఫ్రెండ్స్, ఉడుకొచ్చేసి చాలా ఉందండి, అందుకే కామాక్షమ్మ నిదానంగా తింటున్నారు. ఎట్లుంది సోము పొంగల్? బాగుందా? Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మీకు పేరు పేరున చెప్తున్నాను. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్.